అబ్బా, ఏందక్క అంతరంగా అవుతుంది నీకు?
అబ్బా జానవి చలి పెడుతుంది, ఇంకొక ముందుగా బాబా ప్లీజ్ ప్లీజ్.
అక్క నీకు మస్తు జ్వరం వచ్చింది అక్క, ఆగు ఇంకొక బొంత కప్పుతా. అక్క రాత్రి రాకు మంచి ఉన్నావా అక్క? పొద్దుగాల సార్కి ఎట్లా జ్వరం వచ్చింది?
ఏమోనే ఫస్ట్ కప్పే చలి పెడుతుంది.
ఆగు కప్పుతున్నా.
జానవి నా పక్కన వండకే, లేకపోతే నీ కూడా జ్వరం వస్తుంది.
నాకు కూడా జ్వరం వస్తుంది అక్క పక్కన అనుకుంటా. ఏం కాదు అక్క రా అని ఇవాళ నీతో పాటు స్కూల్ దుమ్మా కొట్టొచ్చు.
నువ్వెందుకు కొడతావు స్కూల్ డుమ్మా? నాకంటే జ్వరం వచ్చింది, నీకేమొచ్చింది? నడు స్కూల్కి నడు, టైం అవుతుంది.
అమ్మ నేను నేను ఇన్నే ఉంటావు, స్కూల్ కోను.
నీ ఇష్టం, మమ్మీ కొడుతుంది.
నేను మమ్మీకి ఏదో ఒకటి చెప్తాలే.
ఏయ్ స్కూల్ టైం అవుతుంది, లేవరు ఇంకా పండుకుర్రేంది? గాయత్రి, అబ్బా ఏంది గాయత్రి నీ ఒళ్ళు కాలుతుంది?
జ్వరం వచ్చింది మమ్మీ.
సరే నువ్వు వండుకో. ఏ జానవి లేవు, స్కూల్ టైం అయితే లేవు నాడు. ఏ జానవి లేవు నాడు.
మమ్మీ నాకు కూడా జ్వరం వచ్చినట్టు అవుతుంది మమ్మీ.
ఏది? ఏయ్ జ్వరం లేదేం లేదు, నాడు స్కూల్కి నాడా. జానవి లేవు జానవి, టైం అవుతుంది, నన్ను సతాయించకు.
మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఒక్కరోజు ఇంటికాడ ఉంటా, అక్కని దగ్గర నుంచి చూసుకుంటా. అక్కకి టాబ్లెట్ వేస్తా, అక్కకి పాలు తాగిపిస్తా, అక్కకి బ్రెడ్ తినిపిస్తా. మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఈ ఒక్కరోజు ఇంటికాడ ఉంటా.
సరే సరే ఉండు బిడ్డ, ఉండు, ఇవాళ ఇంటికాడ ఉండు. ఇవాళ మొత్తం అక్కను నువ్వే చూసుకోవాలి. అక్కకు బ్రెడ్ ఇవ్వాలి, టాబ్లెట్స్ ఇవ్వాలి, అక్కకు అంతా నువ్వే చూసుకోవాలి చెప్తున్నా. ఏ ఒక్క పని చేయకపోయినావు అనుకో అప్పుడు చెప్తాను నీ సంగతి.
ఓకే మమ్మీ, ఓకే మ్యామ్, చేస్తా.
అవును నేను ఒకసారి డాక్టర్కి ఫోన్ చేస్తాను. హలో హలో డాక్టర్, మా పెద్ద పాపకి ఫీవర్ వచ్చింది, జర వచ్చి చూసి వెళ్ళండి.
నమస్తే మేడం. అదే పాపకు బాగాలేదని ఫోన్ చేసిర్రు.
అవునండి, మా పాప లోపల ఉంది, రండి చూడండి.
ఏదేమో పాప?
ఏ పాపనే గాయత్రి లే బేటా.
ఈ పాపనేనా?
అయ్యో పాపకు బాగా జ్వరం వచ్చింది కదమ్మా. వర్షాలు పడుతున్నాయి, పిల్లల్ని స్కూల్ పంపించకండి, ఓకేనా? దగ్గులేస్తుందమ్మా?
ఏం లేదు డాక్టర్.
చలి పెడుతుందా? సరే నేను రెండు ట్యాబ్లెట్లు ఇస్తా. సరే అమ్మా, ఇగో ఈ రోజు రెండు ట్యాబ్లెట్లు పొద్దున సాయంత్రం వేయండి. పాపకు అసలు అన్నం తినిపించకండి, చపాతీలు తినిపించండి, ఓకేనా? నీళ్ళు అసలు తడపకండి. వెళ్తున్నా బుజ్జి, ట్యాబ్లెట్ మంచిగా వేసుకో.
బట్ట లేచి ముఖం కడుక్కొని పాలు తాగి బ్రెడ్ తిందులు. అమ్మే ఏ జాను రా, వాడుకున్నావు ముదురుకొని లేచి అక్కకు బ్రెడ్ ప్యాకెట్ తీసుకురా పో. లేవు
మమ్మీ పైసలు మమ్మీ బ్రెడ్ ప్యాకెట్ తెస్తా.
మెత్తే తీసుకురా, పిచ్చి పిచ్చి తీసుకురాకు సరేనా?
సీన్ షాప్లో తీసుకొస్తా.
ఫ్రెష్ బ్రెడ్ తీసుకొని రా. ఓకే లే బిడ్డలే ముఖం కడుకుందులు, వేడి నీళ్ళు పెడతలు. అమ్మే
మమ్మీ ఇగో తెచ్చినా.
ఒక ప్లేట్లో వేసుకొని రా పక్కకు.
మా అక్కకు జ్వరం రాగానే బెడ్ మీదకి లేసినా లేదు, అన్ని పనులు నేనే చేయాల్సి వస్తుంది.
లేవు గాయత్రమ్మ, లేచి బ్రెడ్ తిందులు.
మమ్మీ వద్దు మమ్మీ, ఆకలి లేదు.
తినాలి, తినకుంటే ఎట్లా తగ్గుతుంది? తిని టాబ్లెట్లు వేసుకుంటే ఇంకా
వద్దు మమ్మీ, వద్దు మమ్మీ.
తినాలి.
మమ్మీ నాకు పెట్టు మమ్మీ, ఆమె తినకపోతే.
నీకు వచ్చిందా అవే జ్వరము?
మమ్మీ జ్వరం వస్తేనే బ్రెడ్ తినాలా మమ్మీ?
అక్కకు నీళ్ళు తీసుకురా పో పోయి.
అరే ఏంది మమ్మీ పనులన్నీ నాకే చెప్తున్నావు నువ్వు?
ఇంటికాడ ఎందుకున్నావే నువ్వు? ఆడుకోనీకున్నావా ఇంటికాడ?
మమ్మీ జానవిని ఎందుకు డుమ్మ కొట్టించిన మమ్మీ? అనవసరంగా స్కూల్ డుమ్మ అయింది, స్కూల్ పంపించొద్దామని.
ఎందుకే నేను ఇంటికాడ ఉంటే నీకు పొద్దు నుంచి నీళ్ళు తెచ్చిన, బ్రెడ్ తెచ్చిన, పాలు తెచ్చిన, ఇవన్నీ చేయడానికని నేను ఇంటికాడ ఉన్నా.
నేను నీకే నెక్స్ట్ నేను నువ్వు కావాలంటే మేము కదా ఇవాళ.
అవునే జానవి, ఇవాళ ఎగ్జామ్ ఉందా? ఏ నీకు చెప్పలేమైంది నాకు? నాడు సెకండ్ పీరియడ్ నుంచి పంపించేస్తున్నారు స్కూల్కి నాడు.
అయ్యా మమ్మీ, ఎగ్జామ్ ఫస్ట్ పీరియడే మమ్మీ, సెకండ్ పీరియడ్ కాదు. ఫస్ట్ పీరియడ్ అయిపోయింది.
నాకు పొద్దుగాలే చెప్పొద్దా? ఏ గాయత్రి పంపిస్తుండే కదా, ఇప్పుడు అనవసరంగా దానికి డుమ్మ అయిపోయింది.
నాకు ఇప్పుడే గుర్తుకొచ్చింది మమ్మీ.
ఇప్పుడు టీచర్ ఫోన్ చేస్తే ఏం చెప్పాలనో ఏమో నేనైతే.
అయ్యో మమ్మీ, నువ్వు మాట్లాడేవాలి అక్కకి టాబ్లెట్ వేయడమే మర్చిపోయినా మమ్మీ. చూసినా ఇంటికాడ నేను ఎట్లా గుర్తేసినానో, అదే నేను ఇంటికాడ లేకపోతే అసలు నువ్వు టాబ్లెటే వేయలేకపోతుండే.
అబ్బో బాగానే గుర్తు పెట్టుకున్నావే జానవి, స్కూల్ పోవడం మాత్రం గుర్తుండదు కదా.
మమ్మీ అక్కకి జ్వరం వచ్చింది మమ్మీ, అక్కని దగ్గర నుంచి చూసుకునే నా బాధ్యత.
అబ్బో అక్క మీద తెగ ప్రేమ పుట్టుకొచ్చిందేందే నీకు ఈరోజు. ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటారు కానీ.
అది ఉట్టప్పుడు మమ్మీ, ఇప్పుడు అక్కకి జ్వరం వచ్చింది కదా అందుకే.
అబ్బో ఏందే జానవి ఇట్లా మాట్లాడుతున్నావు నువ్వు?
సరే ఎన్ని టాబ్లెట్లు వేసుకో అక్క.